అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఆడవారి పుట్టుమచ్చలు వాటి ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మొదటగా నుదిటిపై ఉంటే గొప్ప భవిష్యత్తు, బుద్ధిమంతురాలు అవుతుంది. అదేవిధంగా కనుపక్కన ఉంటే సౌందర్యం, కలతలేని జీవితం ఉంటుంది. బామడిపై అంటే కనుబొమ్మల మధ్యన కొద్దిగా పక్కకు ఉంటే అదృష్టవంతురాలు. పెదవులపై ఉంటే మధుర భాషితురాలు. తలపై అదేవిధంగా జుట్టు మీ మధ్యన ఉంటే ప్రత్యేకమైన లక్షణాలు అయితే కలిగి ఉంటారు. మెడపై ఉంటే సంపద, అష్టలక్ష్మి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. భుజంపై కనుక ఉంటే ధైర్యం, కార్యసిద్ధి కలుగుతుంది. వెనుక భాగం బ్యాక్ సైడ్ కనుక ఉంటే కుటుంబంలో భాగ్యవంతురాల్లాగా పేరొందుతుంది. కుడి చేతిపై ఉన్నట్లయితే ధనప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా ఎడమ చేతిపై అయితే కష్టజీవనం, భర్త సహాయం ఎక్కువగా ఉంటుంది. వేళ్లపై కనుక ఉన్నట్లయితే కళా నైపుణ్యురాలు అవుతుంది. అదేవిధంగా నడుం కానీ, తొడల మీద కానీ, మోకాళ్ళ మీద కానీ ఉంటే ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఒకవేళ నడుము మీద కనుక ఉన్నట్లయితే ధనయోగం ఉంటుంది. తొడలపై ఉన్నట్లయితే రాజయోగం కలుగుతుంది. మోకాళ్ళపై ఉంటే భక్తిపరమైన మనస్తత్వం కలవారు అని నమ్ముతుంటారు. అదేవిధంగా కాళ్ళు, పాదాల దగ్గర ఉన్నట్లుంటే ఎలా ఉంటుందో ఇప్పుడైతే చూసేద్దాం. కుడి పాదం మీద కనుక ఉన్నట్లయితే సుఖజీవితం గడుపుతూ ఉంటుంది. ఎడమ పాదం అయితే కుటుంబ బాధ్యతలు అధికంగా మోస్తూ ఉంటుంది. గోలి మడిమపై ఉన్నట్లయితే క్రమశిక్షణ, విజయశీలత కలిగి ఉంటుంది. కొన్ని ప్రత్యేకమైన పుట్టుమచ్చలు వాటి అర్థాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాము. గుండెపై ఉన్నట్లయితే ప్రేమలో ఎక్కువ విశ్వాసంగా ఉంటారు వీళ్ళు. అదేవిధంగా రహస్య ప్రదేశాల్లో ఉన్నట్లయితే ప్రత్యేకమైన లక్షణాలు కలిగి ఉంటారు. పెదవులపై ఉన్నట్లయితే ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి అందంగా ఉంటారు.